ఇక్కడ మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. నిన్న రాత్రి ఇక్కడ విజయనగర్ కాలనీలోన పది పదకొండు లోపల ఎవరు తెలియని వ్యక్తులు, ఎవరు కాలనీ వాసులేనంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తీయాలని ఎప్పటి నుంచో వాళ్ళకు ఒక అనుకుంటున్నారంట. అది నిన్న ఏదో తీయాలని వాళ్ళ ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో ఈ జెండా కట్ట ఈ రాలేక చాలా ఇబ్బంది కూడా పడినారు, ట్రై చేసినారు. పైపు కూడా చాలా బెండ్ చేసి ఇరుక్కొట్టాలని చూసినారు, కానీ అది బెండ్ కాలేదు, గట్టి పైపు కాబట్టి. కానీ దయచేసి చెప్తున్నాను, మీరు ఎంత కట్ట తీయాలనుకున్నా, ఈ పైపు ఎంత పెరగాలనుకున్నా, ఎంత ట్రై చేస్తే రాలేదు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ పైపులా కట్టలాగా నిలబడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు బాగా గుర్తించుకున్నారా. దీని ఇలాంటి అల్లర్లు సృష్టించే పార్టీలకి ఘర్షణ తీసే దారి మంచిది కాదు. దయచేసి వాళ్ళ నాయకులు, వాళ్ళ వాళ్ళ పార్టీ ఎవరన్నా ఇలాంటి జరిగింటావు కాబట్టి వాళ్ళు పిలిపించి ఖండించి ఇమ్మీడియట్ వాళ్ళపైన యాక్షన్ తీసుకుని వాళ్ళ పార్టీ కానీ, తర్వాత చట్టపరంగా దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ కూడా, పోలీసు వాళ్ళ శాఖ కూడా ఇలాంటి ఘర్షణలు జరగకూడదు. ప్రజలు ఓటు వేసి తీర్పిచ్చిన తర్వాత ప్రజా పరిపాలన చేయాలి కానీ ఈ జెండా కట్టలు కానీ పార్టీ పార్టీ వ్యక్తిగతంగా కానీ పోకూడదు. ప్రభుత్వాలు ఒకటే శాశ్వతం కాదు. ప్రజలు ఈరోజు మనకి వేయచ్చు, వాళ్ళకి వేయచ్చు, కానీ గెలిచిన తర్వాత ప్రజలకు ఏం చేయాలని మనం దాన్ని ఆలోచించి ముందుకు పోవాలి. కానీ రాజకీయ పార్టీలు కానీ ఇలాంటి జెండా కట్టలు అనవసరంగా జోలుకు పోయి బెండి చేసి లేనిపోని కార్యకర్తలు పార్టీలో ఆలోచనలు తెప్పించి ఘర్షణలు దారి తీసి ఎక్కడికో తీసుకుపోయి అనవసరం ఉన్న ఏరియాని, ఈ ఊరిని ఇలాంటి వాతావరణం వేరే దారికి తీసుకుపోకూడదు. దయచేసి ఎవరు ఏమనేది ఇమ్మీడియట్గా పోలీస్ శాఖ వాళ్ళు కంప్లైంట్ ఇస్తాము. వాళ్ళకి సంబంధించి డిఎస్పీ కానీ, సి మన త్రీ టౌన్ సీఐ కానీ, ఎస్పీ గారు గారు కానీ కానీ ఖచ్చితంగా కంప్లైంట్ పెడతాం. ఇమ్మీడియట్ వాళ్ళపైన యాక్షన్ తీసుకుని చట్టమైన చర్య తీసుకుని కేసులు పెట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దయచేసి లేని పక్షంలో ఏదైనా నెగ్లెక్ట్ చేస్తే మళ్ళీ దీన్ని ఇంకా విధంగా మన పార్టీ టౌన్ పరంగా తీసుకుని కూడా చాలా ఉద్యమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇమ్మీడియట్ దీనిపైన యాక్షన్ తీసుకున్నారని ఈ మేము తెలియజేస్తున్నాం. Narasimhulu municipal vice chairman.
ఈరోజు ఆదోని నియోజకవర్గంలోని తొమ్మిదో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జెండా కట్టని ఇక్కడ కొంతమంది అల్లరి మూకలు దీన్ని వంచి డ్యామేజ్ చేయడం జరిగింది. ఇది ఒక దురుద్దేశపరంగా చేసినటువంటి సంఘటనగా మేము పరిగణిస్తున్నాము. ఎందుకంటే రాత్రి పదకొండు గంటల సమయంలో వచ్చేసి ఆ జెండా కట్టని వంచి ఇరగొట్టడానికి ప్రయత్నించారు. అది ఇరిగి ఇరిగిపోనందువలన దానికి మళ్ళీ వచ్చి మార్నింగ్ ఆ ఫింగర్ ప్రింట్స్ ఏమైనా పోలీసు వాళ్లకు దొరుకుతాయనే అనే ఉద్దేశంతో దానికి అంతా బురదను పూసి వెళ్ళడం జరిగింది. ఇటువంటి కార్యక్రమ ఇటువంటి సంఘటనలకు పాల్పడే వాళ్లకు ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఇది ఈ ఏరియాలోనే ఎవరికి కూడా ఇది మంచి సంఘటన కాదు. ఏ పార్టీ అయినా ఉండొచ్చు, ఇటువంటి కార్యకలాపాలకు మాత్రం ఏ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ దీనికి ఎవరు కూడా వాళ్ళకు సపోర్ట్ చేయకూడదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈరోజు మాది అధికారం ఉందని చెప్పి మా ఈ పని మీరు చేస్తే రేపు ఇంకొకరిది అధికారం వచ్చినప్పుడు దీనికి రెండింతలు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి పోలీసు వారు దీన్ని సుమోటోగా కేసుని పరిగణనలోకి తీసుకొని ఇమీడియట్గా ఈ కార్యక్రమానికి పాల్పడినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఆదోని నియోజకవర్గంలో కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడి సంవత్సరం అయింది.
రఘునాథ్ రెడ్డి.
ఇలాంటి ఘటనలు ఎప్పుడైనా పునరావృతం అయ్యాయి పట్టణంలో కానీ విలేజ్లో కానీ?
గతంలో గతంలో ఇదే ఏరియాలో ఇంతకుముందు వేరే పార్టీకి సంబంధించిన జెండా కట్ట కూడా ఇరగొట్టారని చెప్పి ఒకసారి సంఘటన జరగడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారు కానీ శాంతి భద్రతలను వాళ్ళు వారి ప్రభుత్వం ఆధ్వర్యంలో వారు పరిరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారేమో నేను స్వేచ్ఛనిచ్చాను, ఆదోన్లో గూండాలు వెళ్ళిపోయినారు, రౌడీలు వెళ్ళిపోయినారు అని చెప్తున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతుండేది ఎవరనేది అని నేను ఎమ్మెల్యే గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను.
అంటే తాగుబోతులు చేసిన చర్య అంటారా? ఖచ్చితంగా అంటే ఒక పార్టీకి చెందిన నాయకులు దీన్ని పాల్పడ్డారని చెప్పి మాట్లాడుతారు.
లేదు, ఖచ్చితంగా ఇది రెడ్ బుక్ రాజ్యాంగంలో స్ఫూర్తిగా జరిగినటువంటి సంఘటనే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
మిత్రులకు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. నిన్న రాత్రి గుర్తు తెలియని కొంతమంది దుండగులు విజయనగర్ కాలనీలో గతంలో కూడా ఇక్కడ మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను అయితేనేమి, నాయకులను అయితేనేమి ఇవన్నీ కూడా ఇబ్బందులు గురి చేసిన సంఘటనలు ఉన్నాయి. వాళ్ళ మీద కం కంప్లైంట్లు కూడా ఉన్నాయి. మరి నిన్న రాత్రి మరి అల్లరి ముఖాలు చేసినారా వాళ్ళు చేసినారా అనేది పోలీసులు నిర్ధారణ చేయాలి. ఎందుకంటే మీరు ఎన్ని చేసినా ఈరోజు కుటుంబ ప్రభుత్వం అబద్ధాల హామీలతో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ అధికారం వచ్చినారు కాబట్టి ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి. కానీ మీరు పార్టీ జెండాల్ని వంచేసి పగలగొట్టి ఇవన్నీ వైఎస్ఆర్సీపీ పార్టీలో సాధ్యం కాదు. ఈ నియోజకవర్గంలో అలాంటివి జరగవు.
మీరు అన్ని భయపెట్టాలన్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా రెపరెపలాడుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళా సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉంటూ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఒక ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు. ఈరోజు కుటుంబ ఎమ్మెల్యే చూస్తూ ఉన్నాము, ఈ కుటుంబ ప్రభుత్వం కూడా చూస్తూ ఉన్నాము, అన్ని అబద్ధాల హామీలతో అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తారా? ఆదోనిలో ఉన్నటువంటి పార్థసారథి గారు ఎంతవరకు ఆదోని డెవలప్మెంట్ చేశారు? ఇట్లాంటి ప్రోత్సాహం మేము మా నా నియోజకవర్గంలో ఇలాంటి జరగవని చెప్పారు ఆయన. మళ్ళీ ఈరోజు ఇది ఇది ఎలా జరిగింది? అందుకే మా పార్టీ తరఫున ఈరోజు త్రీ టౌన్లో ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తాం. అధికారికంగా వాళ్ళు ఏదైనా అధికారులు దాని మీద చర్య తీసుకొని మళ్ళా భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ అధికారుల మీద ఉంది. ఎందుకంటే ఈ రెచ్చగొట్టే ధోరణులు ఈ నియోజకవర్గంలో జరగవు. ఎందుకంటే శాంతియుతంగా ప్రజలకు సేవ చేయండి, ప్రజల నుంచి వాళ్ళు మన్ననాలు పొంది పార్టీని డెవలప్మెంట్ చేసుకోవాలి. కానీ ఇలా జెండాలు ఇరగొట్టడము, ఇలాంటి పలగొట్టడము, ఇట్లాంటి భయభ్రాంతులకు గురి చేస్తే ఇక్కడ ఎవరు భయపడలేరు. రానున్న రోజుల్లో కూడా ఇక్కడున్న ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసిన తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. మా పార్టీ ఎక్కడ కూడా భయపడే సమస్య లేదు. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం ఆదోన్లోన గతంలో ఎప్పుడు కూడా గలాట్లకు ప్రోత్సహించలేదు ఆదోన్లో ఏ నాయకుడు కూడా. మళ్ళీ ఈరోజు ఇటువంటి జరుగుతూ ఉన్నా అంటే ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా. ఇలాంటి ఎవరైతే ఈ అసాంఘిక శక్తులు ఉంటారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కూడా మేము కంప్లైంట్ చేసి వాళ్ళకి విన్నవించడం జరుగుతూ ఉంది.